టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో నిన్న ఇందిరా పార్క్లో జరిగినటువంటి సభలో ఏకగ్రీవంగా ఆర్టిజన్స్ కన్వర్షన్ కోసం సమ్మె నోటీస్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా ఈ రోజు అంటే 19 జూన్ 2025 రోజున జెన్కో సిఎండి గారికి, అట్లాగే ఎస్పీడీసీఎల్ సిఎండి గారికి ట్రాన్స్కో ఆఫీసులో కూడా సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. అట్లాగే ఎన్పిడిసిఎల్ కూడా ఈ రోజు సాయంత్రం లోపులోనే సమ్మె నోటీస్ పంపిస్తున్నాం. ఎన్పిడిసిఎల్ సిఎండి గారు కూడా సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ సమ్మె అనేది ప్యూర్లీ 20,000 మంది ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ కోసమే ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటు మేము ప్రభుత్వానికి, యాజమాన్యానికి విజ్ఞప్తి చేసేది, వాస్తవానికి అనేక సార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, ప్రభుత్వానికి ఇచ్చాము, యాజమాన్యానికి ఇచ్చాము, అన్నీ చేశాము. కానీ ఇంతవరకు కూడా జేఏసీతో చర్చలు జరపడం కానీ, లేదు ఈ ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ కోసం ఒక జీవో రిలీజ్ చేయడం కానీ, ఒక ఏది కూడా చేయకుండా మొండి వైఖరితో యాజమాన్యం ఉంది, ప్రభుత్వం కూడా ఉంది. ఇటువంటి పరిస్థితులలో అనివార్యంగా సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ రోజు 19వ తారీఖు కాబట్టి యాజ్ పర్ యాక్ట్ ప్రకారంగా 14 డేస్ టైం ఇవ్వాలి యాజమాన్యానికి కానీ ప్రభుత్వానికి కానీ. 14 డేస్ యాజ్ పర్ చట్ట ప్రకారంగా టైం ఇస్తాము. తర్వాత on or after any time going to indefinite strike అనేది సమ్మె యొక్క యాక్ట్లో ఉంటుంది. కాబట్టి మళ్ళీ మా జేఏసీ ఒకసారి కూర్చుని ఏ రోజు నుంచి సమ్మెలోకి వెళ్ళాలి అనేది నిర్ణయం చేస్తాము. మా రిక్వెస్ట్ ప్రభుత్వానికి, యాజమాన్యాలకి, విద్యుత్ సంస్థ యాజమాన్యాలకి విజ్ఞప్తి చేసేది, మమ్మల్ని సమ్మె వరకు వెళ్లకుండా వెంటనే చర్చలకు పిలిచి ఈ ఆర్టిజన్స్ కన్వర్షన్ యొక్క పరిస్థితి ఏంటి, దీనివల్ల ఏంటి లాభం, ఏమి నష్టం అనేది కూడా ఆలోచన చేయాలి. మేము మా జేఏసీకి చెప్పదలుచుకున్నది, ఈ 20,000 మంది ఆర్టిజన్స్ ని కూడా కన్వర్షన్ ఇవ్వడం వలన, అంటే క్వాలిఫికేషన్ తగ్గట్టు వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం వలన రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ యాజమాన్యం మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు. ఆర్థిక భారం పడదు కాబట్టి ఖచ్చితంగా కన్వర్షన్ చేయాలనే డిమాండ్ మీద మేము నిలబడి ఉన్నాం. ప్రభుత్వం ఆ రకంగా సానుకూలంగా స్పందించి వెంటనే ఈ కన్వర్షన్ కోసం ప్రాసెస్లు మొదలుపెట్టి ఈ 20,000 మంది కార్మికులకి న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.